దేవ రహస్యాలు. దేవరహస్యాల్లో మనం వ్యష్టిగా పరమాత్మ, వ్యష్టిగా మనస్సు, ప్రత్యేగాత్మ, అహంకారము, బుద్ధి, చిత్తముల గురించి, సమిష్టిగా చతుర్ముఖ బ్రహ్మ, పరమాత్మ, రుద్రుడు, విష్ణువు, పరబ్రహ్మల గురించి, అఖండంగా అహంకారతత్వము, బ్రహ్మము, అవ్యక్తతత్వము, మహత్తత్వము, విశ్వ చైతన్య నీతి లేదా ఈశ్వర స్థానముల గురించి చెప్పుకున్నాం బ్రహ్మాండ విచారంలో. ఈరోజు మిత్రులరా, దేవరహస్యాల్లో ఎవరమైనా సరే అలౌకికమైనటువంటి పరమాత్మ వైపుకు వెళ్ళాలి అన్నా, లౌకికమైనటువంటి ప్రపంచం వైపుకు వెళ్ళాలి అన్నా, నేత్రస్థానమైనటువంటి అహంకార స్థానము, నోటి స్థానమైనటువంటి బుద్ధి స్థానము, చెవి స్థానమైనటువంటి మనసుల్నే వ్యష్టిగా చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే అలౌకిక అలౌకికమైనటువంటి పరమాత్మ వైపుకు వెళ్ళాలన్నా, లౌకికమైనటువంటి ప్రపంచం వైపుకు వెళ్ళాలన్నా అహంకార, బుద్ధి, మనసులే మనకి కొమ్మలుగా ఉన్నాయి వ్యష్టిగా. అదే సమిష్టిగా అయితే రుద్ర, విష్ణు, బ్రహ్మలే అలౌకికమైనటువంటి పరమాత్మ వైపు వెళ్ళాలన్నా, లౌకికమైనటువంటి ప్రపంచం వైపు వెళ్ళాలన్నా కొమ్మలుగా ఉన్నాయి. అదే అఖండంగా చూస్తే అవ్యక్తతత్వము, మహత్తత్వము, అహంకారతత్వములే అలౌకికమైనటువంటి పరమాత్మ వైపు వెళ్ళాలన్నా, లౌకికమైనటువంటి ప్రపంచం వైపు వెళ్ళాలన్నా మనకి కొమ్మలుగా ఉన్నాయి. అంటే ఫైనల్గా చెప్పొచ్చేది ఏందయ్యా అంటే నేత్రస్థానమైనటువంటి అగ్నిస్థానము, నోటి స్థానమైనటువంటి జలస్థానము, చెవి స్థానమైనటువంటి మనసు ఉన్నటువంటి స్థానము, అంటే కన్ను, నోరు, చెవి ఉన్నటువంటి ఈ మూడు స్థానములే అలౌకికమైనటువంటి పరమాత్మ వైపుకు వెళ్ళాలన్నా, లౌకికమైనటువంటి ప్రపంచం వైపుకు వెళ్ళాలన్నా మనకు కొమ్మలుగా ఉన్నాయి. అంటే పరమాత్మ వైపు, అలౌకికమైనటువంటి పరమాత్మ వైపు వెళ్ళాలి అంటే మూలమైనటువంటి బ్రహ్మము. బ్రహ్మం ఎక్కడుందని చెప్పుకున్నాం? వాయుస్థానమైనటువంటి, కైవల్యస్థానమైనటువంటి కంఠస్థానమునందు బ్రహ్మము ఉన్నది అని చెప్పుకున్నాం. పరమాత్మ ఉన్నది ఉదాన వాయుస్థానమైనటువంటి కంఠస్థానమునందు అని చెప్పుకున్నాం. అలౌకికమైనటువంటి ఆ కంఠస్థానమందున్న పరమాత్మ వైపుకు వెళ్ళాలన్నా ఈ కన్ను, నోరు, చెవి అనేటువంటి అహంకార, బుద్ధి, మనసులే కొమ్మలుగా ఉన్నాయి. మనం ఊర్ధ్వంగా పయనించాము అనుకో, మనసు, బుద్ధి, అహంకారములను దాటి ఆత్మ వైపుకు వెళ్తాం.
మనం ఊర్ధ్వంగా పయనిస్తే మనసు, బుద్ధి, అహంకారములను, చిత్తములను దాటి ప్రత్యేగాత్మ వైపుకి వెళ్తాము. అంటే ఆత్మ వైపుకి, పరమాత్మ వైపుకి వెళ్తాము. ప్రత్యేగాత్మ, పరమాత్మ, బ్రహ్మము ఒక్కటే అని బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. పరమపదము అంటే మరలా తిరిగి రాని వ్యవహారము. పరమ పదము, పరమ పదము అంటే మరలా తిరిగి రాని వ్యవహారం ఉంది. అలా కాకుండా అధశ్చ క్రిందికి పయనిస్తే మరలా తిరిగి వచ్చే విధానము ఉంది. అంటే మరలా తిరిగి రాని పరమపద విధానము అంటే అసలు మళ్ళా జన్మ లేకుండా ఉన్నటువంటి విధానము. మరలా తిరిగి వచ్చే విధానము అంటే మరలా తిరిగి ఏదో ఒక దేహం తీసుకుని వచ్చే వచ్చే విధానము ఉంది. రెండు విధానాలు ఉన్నాయి మనకి వేదాల్లో. మరలా తిరిగి రాని వ్యవహారము ఉంది, మరలా తిరిగి వచ్చే విధానము ఉంది. ఎవరి ఇష్టం వాళ్ళది, తమరి ఇష్టం ఎటువైపైనా వెళ్ళవచ్చు. అందుకే యథా ఇచ్చసి తథా కురు అన్నారు. అంటే ఊర్ధ్వంగా పయనించి మనోబుద్ధి అహంకార చిత్తములను దాటి ప్రత్యేగాత్మ వైపు అయినా వెళ్ళొచ్చు, లేదా మళ్ళీ తిరిగి వచ్చే విధానము అంటే ప్రత్యేగాత్మ నుంచి చిత్తానికి, చిత్తము నుంచి అహంకారానికి, అహంకారం నుంచి బుద్ధికి, బుద్ధి నుంచి ఆలోచనలతో ఉన్నటువంటి మనసుకు కూడా రావచ్చు. ఎవరిష్టం వాళ్ళది. అయితే ఆత్మస్వరూపమైనటువంటి నేనే అవిద్య ఉపాధి వల్ల జీవుణ్ణి అయ్యాను. ఆత్మస్వరూపమైనటువంటి నేనే నాలో ఉన్నటువంటి అజ్ఞాన ఉపాధి వల్ల జీవుడు అని పిలుస్తున్నారు. ఈ జీవుడికే అన్ని రకాల వయో, లింగ, నామ, రూప భేదాలు చెప్పాం. ఎవరికి అంటే ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి నేనే అజ్ఞాన ఉపాధి వల్ల జీవుడు అని పిలిచారు. ఈ జీవుడికే వయో, లింగ, నామ, రూప, ఆకార భేదాలు చెప్పాం. కానీ ఆత్మస్వరూపానికి మాత్రం ఎక్కడ వయో, లింగ, నామ, రూప భేదాలు చెప్పలేదు. ఇవన్నీ దేహ సంబంధమైనవి. సాధారణంగా అందరం ఇలాగే చెప్తాం. అంతేకాని ఆదిశంకరాచార్యులు వారు చెప్పినట్లు నేను మనసు కాదు, నేను బుద్ధి కాదు, నేను అహంకారం కాదు, నేను చిత్తము కాదు, చిదానంద రూప శివోహం శివోహం అనేది ఎప్పుడొస్తుంది? ఎప్పుడైతే గురువు ద్వారా విన్న బోధ మనసుకు బాగా పట్టినప్పుడు వస్తాయి ఈ మాటలు. గురువుల మహాత్ముల పరిచయం లేనప్పుడు ఆ మాటలే వస్తాయి. నేను ఇంత వయస్సు గలవాడిని, నేను స్త్రీని, పురుషుడిని, నా పేరు ఫలానా, ఇలాంటి మాటలే వస్తాయి గురువుల మహాత్ముల పరిచయం లేనప్పుడు.
బ్రహ్మభావంలోకి వచ్చాక నేను జీవుణ్ణి కాదు బ్రహ్మము అంటారు. అప్పుడు ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది అహం బ్రహ్మ అస్మి అనుభవం. ఎక్కడికి వచ్చాక? గురువుల మహాత్ముల పరిచయంతో బ్రహ్మభావంలోకి వచ్చాక. అందుకే ఆంజనేయ స్వామి రామచంద్రునితో ఏమన్నారయ్యా అంటే, దేహబుద్ధ్యా అస్మి దాసోహం జీవబుద్ధ్యా త్వదంశకః ఆత్మబుద్ధ్యా త్వమేవ అహం ఇతి మే నిశ్చిత మతిః అన్నారు రామునితో ఆంజనేయ స్వామి గారు. అంటే ఓ విష్ణుమూర్తి, నేను శరీరము అను తలంపు చేత నీకు సేవకుడునయ్యాను. బాల్యము, యవ్వనము, ముసలితనము, చావు వీటితో కూడిన జీవుడు అనే తలంపు చేత నీ అంశము కలవాడనయ్యాను. పరబ్రహ్మమే నేను అనే బుద్ధి చేత నీవే అయితిని, నీవే నేను, నేనే నీవు అనే తలంపు ఆత్మస్వరూపమే నేను కలవాడను అయితిని అని తన మనోనిశ్చయాన్ని చెప్పాడు ఆంజనేయ స్వామి అక్కడ. అందువల్ల చెప్పొచ్చేది ఏందయ్యా అంటే మిత్రులారా, మొదట ప్రతి ఒక్కరికి దేహభావనే ఉంటుంది. నేను దేహం, నేను సుబ్బారావు, నాకు యాభై సంవత్సరాల వయస్సు, నేను నల్లగా ఉండా పొట్టిగా ఉన్నా, మొదట ప్రతి ఒక్కరికి దేహభావనే ఉంటుంది. ఆ తర్వాత జీవబుద్ధి. ఎలా? నేను జీవుణ్ణి, అధికుణ్ణి లేదా హీన హీనుణ్ణి, ఇలాంటి భావాలే ఉంటాయి. ఒక అద్వైత స్థాయికి స్థాయికి వెళ్ళినప్పుడు నేను జీవుణ్ణి కాదు, కేవలం బ్రహ్మమును అనే భావన ఉంటుంది. ఎదగాలి అందరము కూడా. అందరి యందు భక్తి ఉంది, కానీ దినదినాభివృద్ధి జరగడం లేదు ఎవరిలో కూడా. సాక్షి నిత్య ప్రత్యేగాత్మ శివోహం అనే అద్వైత భావనలోకి వచ్చినప్పుడు కలిగే భావము ఇది. సాధారణంగా ఇక్కడ జీవభావమే ఉంటుంది, కానీ ఎదగాలి, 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 సాధన చేయాలి, అంతర్ముఖుడివి కావాలి, నీ లోపలికి నువ్వు పయనించాలి. ఇలా చక్కగా పయనించినప్పుడు, అపరోక్షానుభవాన్ని పొందినప్పుడు అప్పుడు ఎవరైనా సరే ఏమంటారు? నేను మనసును కాదు, మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న శ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రే న చ వ్యోమ భూమిర్ న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం అంటాడు.
ఇప్పుడైతే అలా అంటాం కానీ వ్యవహారం వచ్చిందంటే మరలా ఆ జీవభావంలోకే దొరబడతాడు. అహం బ్రహ్మాస్మి పక్కన పెట్టేస్తున్నాం, దేహ ఇంద్రియ జీవన భావంలోనే గడిపేస్తున్నాము. వదులుదామన్నా అవి మనల్ని వదలవు. అదే జ్ఞానస్థాయికి వెళ్ళిన మహాత్ముణ్ణి ఏమీ చేయలేవు. చేతులకు నూనె రాసుకొని పనసకాయ తీస్తే చేతులకి అంటదు కదా. అలాగే అపరోక్షానుభూతి చేత ధ్యాన సమాధి బ్రాహ్మీ భావనను కనుక పొందితే అప్పుడు మనోబుద్ధి అహంకార చిత్తాన్ని నా అహం అంటావు. కేవలం బోధ మాత్రమే వింటే జీవభావనే పనిచేస్తుంది కానీ బ్రహ్మభావన పనిచేయదు. కాబట్టి ఇప్పుడు ఆత్మస్థాయిలో ఉన్నావా జీవస్థాయిలో ఉన్నావా అంటే అవిద్యకు ఇంద్రియాలకు బద్ధుడైపోయాడు. అందువల్ల ప్రతి జీవి జీవభావములో ఉంది. ఆ జీవభావం ఎందుకు వచ్చింది అంటే అజ్ఞాన ఉపాధి వల్ల. దాన్నే మూలా విద్య తమస్సు అన్నాము. అవునండి, మరి ఇది ఎప్పుడు పోతుంది? స్వరూప జ్ఞానం పొందినప్పుడు పోతుంది. అంతర్ముఖుడవై స్వరూప జ్ఞానమును ఎప్పుడు పొందుతావో అప్పుడు ఆ ఆత్మ అజ్ఞానం తొలగిపోతుంది. ఆత్మ అజ్ఞానం తొలగిపోవడం కారణంగా అప్పుడు జీవభావం అంటదు. ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి? పచ్చి చింతకాయలాగా అన్నీ అతుక్కుపోయి ఉన్నాయి. అదే చింతకాయ పండితే నేను టెంకే కాదు, నేను గుజ్జు కాదు, నేను గింజ కాదు అనుకుంటాడు. అదే నిర్వాణ షట్కం యొక్క అంతరార్థం కూడా. కాబట్టి వినాలి, అవగాహన చేసుకోవాలి, అనుభవానికి సంబంధించిన మార్గములో పయనించాలి, అనుభూతి పొందిన తర్వాత దృఢపరుచుకోవాలి. అప్పుడు వ్యవహారం స్థిరపడుతుంది. ఎప్పుడు? సాధనానుభవము వచ్చిన తర్వాత.